నమస్కారం, welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు మనం వచ్చేసి thilli fry చేసుకుందామండి. చూడండి, నీళ్ళు వేడి చేస్తున్నాను. ఈ వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు వేద్దాము. తిల్లి చాలా హెల్త్కి మంచిదండి. రక్తం లేని వాళ్ళకి రక్తం వస్తుంది. బాలింతలు కూడా తినొచ్చు. ఇదిగో సాల్ట్ వేస్తున్నాను. బాలింతలు కూడా తినొచ్చండి, చాలా మంచిది. రక్తం లేని వాళ్ళైతే వారంలో 2 సార్లు తింటే రక్తం ఫుల్గా వచ్చేస్తుంది. అసలు చాలా అంటే చాలా మంచిది, హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇదిగో నాకు ఒకటే తిల్లి దొరికిందండి, ఇది వేసేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి ఈ నీళ్ళల్లో. ఉడికిన తర్వాత చూద్దాం. హెల్త్కి చాలా మంచిదండి. రక్తం లేని వాళ్ళు మాత్రం తప్పకుండా తీసుకోవాల్సిన వస్తువు అండి ఇది, ఐటము, తినవలసిన ఐటము. తప్పకుండా వారంలో 2 సార్లు తినండి, బ్లడ్ మీకు పుష్కలంగా వస్తుంది, ఆరోగ్యం కూడా మంచిది. బాలింతలకు కూడా పెడతారండి ఇది. డెలివరీ అయిన తర్వాత బాలింతలు కూడా తింటారు, చాలా మంచిది. చూడండి, తిల్లి ఈ విధంగా మరుగుతుంది. కొంచెం 5 నిమిషాల వరకు మంచిగా మరగనియాలి ఈ నీళ్ళల్లో. ఇప్పుడు సిమ్లో పెట్టేసిన అనమాట. మంచిగా మరగాలి. మంచిగా మరిగిన తర్వాత మనం తీసుకుందాం. చూడండి, తిల్లి ఈ విధంగా తీసినండి నీళ్ళ నుంచి, వేడి నీళ్ళ నుంచి. ఇది కొంచెం చల్లబడిన తర్వాత ముక్కలుగా కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది లబ్బర్ లాగా ఉంటుందండి, దీని మీద పొర తీసేయాలి. ఇట్లా తీసేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఈ 2 ముక్కలు వెళ్ళాయండి. ఇదిగో మంచిగా నీట్గా తీసేసినాను. ఇప్పుడు కట్ చేస్తాను. కట్ చేసినాక చూపిస్తానండి. ఒక స్పూను నిండుగా ఆయిల్ పోసానండి, స్పూన్నర, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి కర్రీలోకి. కొంచెం సాజీరా, ఒక ఇలాచి, దాల్చిన చెక్క ముక్క. ఇదిగోండి, ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు 2 అండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఎర్రగా కావాలండి ఉల్లిగడ్డలు. ఎర్రగైన తర్వాత మనం తిల్లి వేసుకుందాం. చూడండి, చక్కగా వేగుతున్నాయి ఉల్లిగడ్డలు. నా దగ్గర కరివేపాకు లేదండి, ఉందనుకున్నాను, లేదు, నేను తీసుకోలేదు. పొద్దున కూరగాయల బండి వస్తే కరివేపాకు ఉంటే మీరు కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర ఉందా నా దగ్గర, కానీ కరివేపాకు లేదు. మనకు పచ్చి మసాలా అండి, నూరింది పచ్చి మసాలా ఉన్నది, సరిపోతుంది మనకు దీంట్లో కర్రీలోకి. చూద్దాం, రెడ్ కలర్ రావాలండి ఉల్లిగడ్డలు. టమాటాలు సగం టమాటా అండి, సగమే.
ఇది ఉల్లిగడ్డతో పాటు మంచిగా ఉడుకుతుందండి. ఇది తిల్లి తీసుకునేటప్పుడు కొంచెము చూసి తీసుకోవాలండి, ఎందుకంటే దానికి చిన్న హోల్ ఉన్నా కానీ మనం ఉడకబెట్టేటప్పుడు దాంట్లో నుంచి బ్లడ్ మొత్తం వెళ్ళిపోద్దండి. నేను నా పరిస్థితి కూడా అదే అయింది, చూసుకోలేదు నేను. దానికి కొంచెం చిన్న హోల్ లాంటిది ఉన్నది, దాంట్లోంచి ఉడకబెట్టిన ఉడుకుతూ ఉంటే బ్లడ్ బయటకు వస్తూ ఉంది. మనకి లాభమే ఉందండి అట్లయితే. మన బ్లడ్ గురించే మనం తీసుకున్నది కూడా బ్లడ్ బయటకు వచ్చేస్తుంది, అందుకే తొందరగా తీసేసినాను నేను. అది ఉడికిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు తిల్లి వేసుకుందామండి. మనము తీసుకునేటప్పుడే చూసుకోవాలండి, దీనికి హోల్ లాంటిది ఏం పడకుండా జాగ్రత్తగా మనం ఈ విధంగా చేసుకునేటప్పుడు చూసుకోవాలి, చూసుకొని తీసుకోవాలి. నేను గబగబా తీసుకొని వచ్చేసినాను, చూడలేదు, గమనించలేదు నేను. సిమ్లో కొంచెం నూనెలో వేగనిద్దామండి తిల్లిని. కాకపోతే ఇట్లా అంటే బ్లడ్ వేస్ట్ అయిపోద్దండి, ఉడకబెట్టినప్పుడు బ్లడ్ వేస్ట్ అయిపోతుంది. మనకు కావాల్సింది బ్లడ్ కాబట్టి వేస్ట్ అయిపోతుంది. కొంచెం మూత పెడదాం 2 నిమిషాలు. ఇప్పుడు పచ్చి మసాలా వేసుకుందామండి. నిండుగా ఒక స్పూన్ వేసినాను. మసాలా కూడా వేగాలండి నూనెలో. మనకి ఇట్లా అడుగట్టినట్టుంటే కొంచెం నీళ్లు చిలకరించుకుంటే సరిపోతుంది. కొంచెం నీళ్ళు చిలకరిద్దామండి, కొంచెం, అంటే మసాలా మాడిపోకుండా ఉంటుంది, సరిపోతుందండి. ఇట్లా అడుగు పట్టే అవకాశం ఉంటే మనం నీళ్ళు చల్లుకోవాలి. కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఈ స్టేజీలో ఉప్పు కారం వేసుకుందామండి. మనం పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఇంత కారం సరిపోతుంది. ఉప్పు కూడా ఇంత కొంచెం తక్కువ వేస్తున్నా సరిపోతుంది. చాలకపోతే వేసుకుందామండి, మళ్ళీ చేదైతే కష్టమైతుంది, ఉప్పుగా అయితే కష్టమవుతుంది. అదేవిధంగా పసుపు వేసుకుందాము, పసుపు వేయలేదు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం మంచిగా.
ఇప్పుడు సిమ్లో పెట్టినండి, అందుకోసమని ఇట్లా ఈ అడుగు మొత్తం వచ్చేస్తుంది. మనం చెక్క గరిటె ఉంటే గరిటెతో ఇట్లా అంటే అడుగు మొత్తం వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే తిల్లి తీసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, చూసి తీసుకోవాలి మనం. ఉడకనిద్దాం. ఇది కొంచెం నీళ్ళు పోసేద్దామండి, మంచిగానే ఉడికింది. కొంచెం కొత్తిమీర వేద్దాం ఉడికేటప్పుడు. వేసేసి కొంచెం వాటర్ పోద్దామండి. సిమ్లో పెట్టినండి మంట, ఇక ఇంతేనండి, మంచిగా ఉడకనిద్దాం. కొంచెం మంట పెంచుతాను కొంచెం. చూద్దామండి కర్రీ. చూడండి దగ్గరకు వచ్చింది. చాలండి మనకి ఇంత చాలు. సారీ అండి, కొంచెం 2 నిమిషాలు ఉంచుదాం అంతే. మనకి tilli curry రెడీ అయిపోతుందండి. నా తప్పు అయితే చెప్పిందండి దీంట్లో తప్పు ఒప్పులని కూడా. ఏంటంటే తిల్లి ఎక్కడ కట్ కాకుండా మనం చూసి తీసుకోవాలి తీసుకునేటప్పుడు. నాకైతే కట్ అయింది వచ్చిందండి, కొంచెం ఇబ్బంది అయింది అది విషయము. మీరు కట్ కాకుండా చూసుకోండి. అయితే బ్లడ్ మొత్తం పోతుంది కట్ అయితే మనం ఉడకబెట్టేటప్పుడు. అది కట్ కాకుండా ఉంటే మనం మంచిగా ఉడకబెట్టవచ్చు. అది ఇది చాలా మటుకైతే దీంట్లో నుండి బ్లడ్ పోయిందండి. ఇక చేయాలి కదా, తప్పదు. ఇక మనం కొత్తిమీర వేసుకుందామండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. మరొక మంచి వంటతో మేము ముందుకు వస్తాను. మనకి దీని గ్రేవీ అలాంటిది ఏం అవసరం లేదండి, జస్ట్ ఇట్లా ఇట్లా ఉంటే సరిపోతుంది. ఫ్రై కదా, ఇంకా ఇది తిల్లి మంచిగా ఉన్నట్టుంటే ఫ్రై లాగానే చేసేదాన్ని నేను. మీకు చెప్పినండి, పొరపాట్లు ఇట్లా జరుగుతాయి, మనం కూడా చూసుకోవాలి తీసుకునేటప్పుడు షాపులల్లో ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. అందుకే మీకు చెప్పినాను, ఎందుకంటే మళ్ళీ మీరు తీసుకునేటప్పుడు అటువంటి పొరపాటు జరగకుండా చూసుకుంటారని చెప్పినాను. చూడండి ఫైనల్గా మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇక ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.
ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక మనకు ఆయిల్ సపరేట్ అయిపోతుంది చక్కగా. చూడండి, కర్రీ కూడా అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చూడండి, మరొకసారి చూద్దాము. ఇగో ఆయిల్ సపరేట్ అయిపోయిందండి చక్కగా. అంటే మనకు పర్ఫెక్ట్గా ముక్క ఉడికినట్టు లెక్క మనకు. చాలా బాగా వచ్చిందండి కర్రీ. టేస్ట్ చూసినాను, ఉప్పు కారం సరిపోయింది.